Hello friends, welcome to our YouTube channel Shirisha Konarapu. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అయితే ఈరోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి మా ఇంట్లో సింపుల్గా ఏ విధంగా జరుపుకుంటారో చూపిస్తాను. అలాగే మీరు ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మేమైతే పొద్దున్నే లేచి ఇలా వాకిళ్ళు శుభ్రం చేసుకొని మొత్తం ముగ్గులతోనే నింపేసుకున్నాము. ఈ ముగ్గులన్నీ మా పెద్దారాలు వాళ్ళ పాప వేసింది. మంచిగా గుమ్మానికి తోరణాలు కూడా కట్టింది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను కాబట్టి లేట్ అవుతుందని తనే అన్నీ చేసుకున్నది. దేవుణ్ణి చక్కగా పూలతోనే అలంకరించి 5 రకాల పండ్లను కూడా పెట్టింది. నెక్స్ట్ నేను గోధుమ రవ్వతోని నైవేద్యం చేసి పెడతాను. వరలక్ష్మి వ్రతం ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా జరుపుకుంటారు. కొందరు చీర నగలతోనే అలంకరించుకుంటారు. మేమైతే ఈ విధంగా సింపుల్గా జరుపుకుంటాము. మా పాప వచ్చినట్టుంది, సౌండ్ వినబడుతుంది. నా వెనకాల బ్యానర్ కనిపిస్తుంది కదా, అది నా మ్యారేజ్ది. మాది పెద్ద జాయింట్ ఫ్యామిలీ. మా ఫ్యామిలీలో మేము చిన్న, మాకు ఇద్దరు తోటి కోడళ్ళు, ఇద్దరు ఆడపడుచులు. ముందు ముందు వీడియోస్లో మేము అందరం ఎలా కలిసి ఉంటామో అవన్నీ చూపిస్తాను. ఇప్పుడు నైవేద్యం కోసం అయితే ఒక స్టీల్ బౌలు గ్యాస్ మీద పెట్టుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని అందులో మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని వేయించుకోండి. నేనైతే బాదాము, జీడిపప్పు, కిస్మిస్ అండ్ పుచ్చగింజలు వేసి మంచిగా కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఫ్లేమ్ను కొంచెం స్లోగా పెట్టుకోండి, స్టీల్ బౌల్ కదా, తొందర మొత్తం అడగంటకపోతాయి. నేనైతే కొంచెం అడగంటిపోయాయి ఆల్రెడీ. నేను వీడియోలో చూపిస్తున్న కప్పుతోని 1.5 కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాను. దాన్ని మీడియం టు స్లో ఫ్లేమ్ మీద మంచిగా కలుపుకుంటూ వేయించుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు మంచిగా వేయించుకోండి, లేకపోతే అడుగంటకపోతుంది కలపకపోతే. మా పాప వాళ్ళ పెద్ద డాడీ వాళ్ళ ఇంటికాడ నుంచి వెళ్ళి ఇప్పుడే వచ్చింది. అస్సలు అది ఇంట్లో ఉండనే ఉండదు, ఎప్పుడు వాళ్ళ ఆ ఇంటికి వెళ్తూనే ఉంటుంది. ఇప్పుడు మా ఇంటి వెనకాలనే మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు ఉంటుంది, అక్కడికి వెళ్తుంది. చిన్నపిల్లలు మనం ఎంత రెడీ చేసినా అస్సలు రెడీయే గారు. నెట్ ఫ్రాక్ వేస్తే చాలా ఏడ్చింది, లాస్ట్కు ఈ మెత్తడి సాఫ్ట్ డ్రెస్ వేసుకున్నది. అయితే ఈరోజు మా ఇంటి దగ్గర వాళ్ళు వరలక్ష్మి వ్రతం వాయనానికి పిలిచిండ్రు. ఇక నేను వెళ్ళట్లేదు, మా పాప వెళ్తుంది. మంచిగా చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని ఆ రవ్వ మొత్తం వేగిపోయిందండి. ఆ తర్వాత మనం 1.5 కప్పు రవ్వ తీసుకున్నాం కదా, దానికి ఒక కప్పుకు 3 గ్లాసుల వాటర్ అట్లా యాడ్ చేసుకోండి. మొత్తం నేనైతే 4.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నా. అవి మంచిగా ఎసరు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని స్లో చేసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఆ గోధుమ రవ్వను ఆ మరుగుతున్న వాటర్లో యాడ్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ లిడ్డుతో క్లోజ్ చేసుకొని చెక్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే ఇది స్టీల్ బౌల్ కదా, తొందర అడగంటకపోతుంది. ఇదంతా స్లో ఫ్లేమ్ మీదనే చేసుకోండి, ఎక్కువ హై ఫ్లేమ్లో చేస్తే మొత్తం అడగంటకపోతుంది. ఆ తర్వాత ఉడికిందో లేదో ఫైనల్గా చెక్ చేసుకొని, ఉడకకపోతే లిడ్డుతోని క్లోజ్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ ఉడకనివ్వండి. ఆ తర్వాత మొత్తం మంచిగా కలుపుకొని ఫైనల్గా షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఈ కప్పుతోని 1 కప్పు యాడ్ చేసుకుంటున్నా. ఇంకొంచెం షుగర్ ఎక్కువ కావాలంటే కూడా యాడ్ చేసుకోండి. నార్మల్గానైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది షుగరు. ఇదంతా మంచిగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా మిల్క్ యాడ్ చేసుకోండి. మిల్క్ కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి, ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే ప్రసాదం అంత టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్గా మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోండి. ఇలా సగం డ్రై ఫ్రూట్స్ నేనే తిన్నా మొత్తము. ఇక అంతే కదండి, నేతిలో వేయించుకుంటే చూడంగానే తినాలనిపిస్తుంది. ఆ తర్వాత ఇలాచి కూడా యాడ్ చేసుకోండి. అంతే, దేవునికి నైవేద్యంగా సమర్పించే ప్రసాదం రెడీ అయిపోయింది. ఆ తర్వాత మనం ఇంకొక బౌల్లో దేవుని కోసం ఈ ప్రసాదం సపరేట్గా తీసి దేవుని దగ్గర పెట్టడానికి తీసుకెళ్తున్నాను చూడండి. మీరు కూడా మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కమెంట్లో చెప్పడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫైనల్గా నేనైతే దేవుని దగ్గర ఈ నైవేద్యం పెట్టేశాను. ఆ తర్వాత రేపు మా ఇంట్లో బోనాలు ఉన్నాయి, ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్ నచ్చితే.